హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఇవాళ అయితే నేను పిల్లలకి లంచ్ బాక్స్లోకి వచ్చేసి వెజిటేబుల్ పలావ్ అయితే చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి, చాలా బాగుంటుంది. నేను ఇది ఎక్కువగా karnataka Style అనమాట. నేను ఏ వంట చేసినా దాదాపు కర్ణాటకలో, అంటే నాకు పెళ్ళైనప్పటి నుంచి ఇంట్లో అత్త వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తున్నారో వాళ్ళని చూసి నేను కూడా అలానే చేస్తున్నాను. సో ఇది వచ్చేసి కర్ణాటక పలావే అని చెప్పొచ్చు, అంత బాగుంటుంది.
వెజిటేబుల్స్ అయితే అన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా దీంట్లోకి నేను ఒక 2 పొటాటో, తర్వాత ఒక 2 టమాటో, క్యారెట్, బఠానీ, పచ్చి బఠానీ తీసుకున్నాను ఇక్కడ నేను. తర్వాత బీన్స్ ఉంటాయి కదా, వాటిని ఒక 4-5 అయితే చిన్న కట్ చేసుకున్నాను. ఒక ఆనియన్ అయితే కట్ చేసుకున్నాను. ఇంతే నేను దీంట్లోకి వేసేది. తర్వాత దీంట్లోకి మసాలా వచ్చేసి కొత్తిమీర, పచ్చి కొబ్బరి, పుదీనా, పచ్చిమిర్చి, అంతేనండి నేను దీంట్లోకి వేసుకునేది, ఇంకేం వేయట్లేదు. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. వీటిని అయితే వేసుకొని మిక్సీకి అయితే పట్టేస్తున్నాను. మనకు మెయిన్ మసాలా వచ్చేసి ఇదే అనమాట. ఈ పుదీనా, పచ్చిమిర్చి అని వేసిండే మసాలానే మనకు మెయిన్.
సో ఇంక ఇప్పుడైతే పలావ్ ప్రిపేర్ చేస్తున్నాను. నేనైతే కుక్కర్లో చేస్తున్నానండి. మీరు కావాలంటే బయట మామూలు ఏదైనా కడాయి పెట్టుకోగానే చేయొచ్చు. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను. అలానే హోల్ గరం మసాలా వేసి డ్రై మెంతి కూడా వేసాను. పచ్చిశనగపప్పు, ఉద్దిబ్యాలు కూడా వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ మొత్తం వేసుకుంటున్నాను. నేను ఏంటంటే దీంట్లోకి ఒక్కొక్కటి ఒక్కొక్కసారి వేయట్లేదంటే టమోటాలు అలానే ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత వెజిటేబుల్ వేసుకుంటారు కదా, అలా కాకుండా అన్నీ ఒకేసారి వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా వేస్తేనే బాగుంటుంది. ఇంకెలానో మనము ప్రెషర్ కుక్కర్లో కదా చేస్తుండేది, మనకు 2 విజిల్స్కే పలావ్ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం దీంట్లోకి కల్లుప్పు అయితే యాడ్ చేస్తున్నాను. అలానే ఇంట్లో ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. మామూలుగా ఒకవేళ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి రెడీగా లేకపోతే మసాలా వేసేటప్పుడు దాంట్లో ఒక అల్లము అలానే వెల్లుల్లి వేసుకొని కానీ గ్రైండ్ చేసుకోవచ్చు. నా దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందనేసి దీంట్లోకి ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంది కదా, దాన్ని కూడా వేసుకుంటున్నాను. అలానే కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. పసుపు ఆప్షనల్ అండి, ఒకవేళ వేయాలనుకుంటే వేయచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. నేను కొద్దిగా పసుపు అయితే యాడ్ చేశాను. పసుపు అంతా ఒకసారి వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకొని, ఇంకా నేను హాఫ్ అన్ అవర్ పాటు ముందే రైస్ అయితే నానబెట్టుకున్నాను కదా, వాటిని కూడా వేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోతుంది అనమాట ఇది పలావ్ రెడీ చేసేది. నేను వచ్చేసి ఇక్కడ 2 గ్లాసుల రైస్ అయితే నానబెట్టుకున్నాను. 2 గ్లాసులకి 4 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను.
బాస్మతి రైస్ అయితే మనము 2 గ్లాసులకి 3.5 గ్లాసులు వాటర్ అయితే సరిపోతుంది. ఇది దీనికి మామూలు రైస్ కాబట్టి ఒక 2 గ్లాసులకి 2 గ్లాసులు కరెక్ట్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. అంతా వేసి ఒకసారి కలుపుకొని ఇప్పుడు వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మామూలుగా దీంట్లో కొంచెం ధనియాల పౌడరు, తర్వాత పచ్చిమిర్చి బదులు కారం పొడి యాడ్ చేస్తారు కదా, నేనైతే అలా కాదు, ఇలా పచ్చిమిర్చితో చేస్తాను. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ చేయండి. చేయని వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. అంతా ఒకసారి కలిపేసి ఇంకా 2 విజిల్స్కి అయితే పెట్టేస్తున్నాను. కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ అయితే ఇంకా మనకు పలావ్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, పలావ్ అయితే రెడీ అయిపోయిందనమాట. మనం వేసిన మసాలా అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు గరిటతో మంచిగా కింద నుంచి పైకి ఒకసారి అంతా నిదానంగా కలిపితే పలావ్ అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. దీంట్లో ఒక రైతా సూపర్ ఉంటుంది, లేకపోతే మనకి మామూలు కోకోనట్ చట్నీ అయినా బాగుంటుంది. సో ఇదనమాట ఈ వీడియో. నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను, ఉంటాను. Bye bye. అలానే ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి.